అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేసిన Indian movie super star Mahesh Babu 29వ cinema. 1000 కోట్ల హెవీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ మూవీ అప్డేట్ ఫైనల్ గా రాబోతుంది. సూపర్ స్టార్ mahesh babu birthday దగ్గరలోనే ఉంది. ఇంతకాలం అన్ని సీక్రెట్ గా మెయింటైన్ చేసిన రాజమౌళి ఇప్పుడు కూడా అదే సైలెన్స్ ని మెయింటైన్ చేస్తాడా? చాలా వరకు అది కుదిరే పని కాదు. mahesh babu birthday సందర్భంగా అయినా ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలి. అదే ఏమివ్వబోతున్నాడు? ఒకవైపు కెన్యా నుంచి టాంజానియాకు నాలుగో షెడ్యూల్ లొకేషన్ మార్చిన టెన్షన్ లో ఉన్న రాజమౌళి మరే విషయంలో ఫోకస్ చేసే పరిస్థితిలో లేడు. అలా అని super star Mahesh Babu birthday surprise ఇవ్వకపోతే సోషల్ మీడియా ఊగిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే ఫ్యాన్స్ ని కూల్ చేసేందుకు హాట్ హాట్ గా ఏదో రెడీ అవుతున్నట్లే ఉంది. అదేంటో మీరే చూసేయండి.
1000 కోట్ల భారీ బడ్జెట్తో ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీని తీస్తున్నాడు రాజమౌళి. ఇంతవరకు ఇండియాలో ఎవరు వరల్డ్ మార్కెట్ మీద ఇలా దాడి చేయలేదు. అఫీషియల్గా హాలీవుడ్ మార్కెట్ మీద కన్నేయలేదు. IMAX 3D కెమెరాతో యాక్షన్ షాట్ని షూట్ చేస్తూ డైనోసార్లతో సాహసాలు, అలానే హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ లాంటి స్టోరీ లైన్తో అద్భుతాల వేటలు, ఇలా ఎన్నో వింతలు విశేషాలున్న SSMB 29 movie కథేంటి ఎవరికీ తెలియదు. మొత్తం స్టార్ కాస్ట్ కూడా ఇంతవరకు ఎవరికీ అంచనా లేదు. కేవలం mahesh babu, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ పేర్లే అందరికీ తెలుసు. ఇక కీరవాణి, రాజమౌళి పేర్లను పక్కన పెడితే మరో టెక్నీషియన్ పేరు కూడా తెలియదు. అసలు లాంచింగ్నే సీక్రెట్గా జరిపించిన రాజమౌళి ఇంతవరకు ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ పెడతా అని పెట్టలేదు. కానీ ఇప్పుడు తప్పకుండా SSMB 29 movie update ఇవ్వాల్సి వచ్చేలా ఉంది. ఇప్పుడు కూడా సైలెంట్గా ఉంటానంటే కుదరదు. కారణం ఆగస్టు 9న సూపర్ స్టార్ mahesh babu birthday ఉంది. ఖచ్చితంగా ఫ్యాన్స్ ఆ రోజున ఏదైనా అప్డేట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇవ్వకుంటే సోషల్ మీడియాలో మైండ్ బ్లాంక్ అయ్యేలా రాజమౌళికి చుక్కలు చూపిస్తారు. అంటే వాళ్లకు భయపడి రాజమౌళి SSMB 29 update ఇస్తాడా అంటే ఛాన్సే లేదు. ఎవరికో భయపడి కాదు, కానీ ఫ్యాన్స్ని కూల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఆ రోజు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చి తీరాలనేది mahesh babu నుంచి వచ్చిన రిక్వెస్ట్ అని తెలుస్తుంది. రాజమౌళి కూడా ఎంతకాలం ఈ మూవీ SSMB 29 పిలుస్తామని టైటిల్ అనౌన్స్మెంట్ ప్లాన్ చేస్తున్నాడట. సినిమాలో ఒక స్పెషల్ సీన్లో mahesh babu లుక్ని పోస్టర్గా పెట్టి టైటిల్ని అనౌన్స్ చేసే కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక ఆగస్టు 9న IMAX theatre దగ్గర భారీ కటౌట్ని కూడా పెట్టి అలా టైటిల్ని అనౌన్స్ చేస్తారని, దుబాయ్ బుర్జ్ ఖలీఫా మీద LED లైట్లలో ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ చేయాలనేది ప్రజెంట్ రాజమౌళి టీం చేస్తున్న ప్లాన్ అని తెలుస్తోంది. అయితే రాజమౌళి కొడుకు కార్తికేయ దుబాయ్ బుర్జ్ ఖలీఫా ఐడియా మీద వర్క్ చేస్తుండడంతో ఈ లీకు ఫ్యాన్స్కి కిక్కిస్తోంది. ఆగస్టు 9న బ్రహ్మాండం బద్దలయ్యేదేదో జరగబోతోందట.